హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు చెవులు కుట్టిస్తున్నారు. ముక్కు పిల్ల కూడా కుట్టించిన తర్వాత చూపిస్తా మీకు ఎలా ఉందో చెప్పండి. ఇద్దరు చూడండి, ఇవే నాకు కమ్మలు బాగున్నాయా? నాకైతే చాలా నచ్చాయి. నాకు సేమ్ కమ్మలు అంటే బాగా ఇష్టం. చూడండి, నాకు చెవులు కుట్టడం చేస్తున్నారు.
చూసారా తను ఎంత హ్యాపీగా చెప్తుందో చెవులు కుట్టిస్తున్నారని. అంతే హ్యాపీగా చెవులు కూడా కుట్టించేసుకుంది. చెవులు కుట్టినంతసేపు కొంచెం కూడా ఏడవలేదు, సైలెంట్గా కూర్చుంది గుడ్ గర్ల్ లాగా. కాకపోతే ముక్కు పిల్ల కుట్టే టైంకి మాత్రం చాలా ఏడ్చేసింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చాలా ఏడ్చింది. తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళతో కలిసి ఆడుకుంది. మేబీ ఆట వల్ల ఆ పెయిన్ అనేది తను మర్చిపోయిందేమో.
వావ్, లక్కీ నైస్ ఉన్నాయిరా.
ముక్కులు పెట్టుకుంటుంది, మంచిగా మెరుస్తుంది ఇక.
ఇగో గిట్లా.
బాక్స్ పట్టి ఇటు పెట్టగానే అయిపోయింది, అంతే అయిపోయింది. అయిపోయింది, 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 అయిపోయింది.
అయిపోయింది బిడ్డ, అయిపోయింది, అయిపోయింది.
సూపర్ ఉన్నది ఇప్పుడు.
అయిపోయింది, అయిపోయింది, కొంచెం ఊకు, అయిపోయింది, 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 అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
నీకు ఇష్టం కదా, ముక్కు పిల్లలు ఇష్టం కదా, ఎడకు ఎడకు.
ఫైనల్గా మా Luckythalliకి చెవులు కుట్టించడం అయిపోయింది. నా బంగారు తల్లి చాలా బాగుంది చెవులు కుట్టించుకుంటే. అలాగే ముక్కు పిల్ల కూడా చాలా బాగుంది.
దగ్గరికి దగ్గర అయిపోయింది, అయిపోయింది.
పెద్దగా అయిపోయింది ముక్కు పిల్ల అనుకోకుండా, బట్ అయినా చాలా బాగుంది నా బంగారు తల్లికి.
బాగుందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే like, share, comment and subscribe. Thank you all.